Welcome to Speed News. నేను దీపిక.
నేను అనిల్. రాష్ట్రాభివృద్ధికి ఒక్కో నెల ఒక్కో కార్యక్రమాన్ని చేపట్టినట్లు సీఎం chandrababu తెలిపారు. రాష్ట్రం బాగుండాలంటే అందరూ స్వచ్ఛత పాటించాలని సీఎం పిలుపునిచ్చారు. ఏపీ స్వర్ణాంధ్రప్రదేశ్గా మారాలంటే స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చాలన్నారు. జాతీయ స్థాయిలో ఏపీకి 5 స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డులు రావడం ఎంతో గర్వంగా ఉందన్నారు. తిరుపతిలో నిర్వహించిన ప్రజావేదిక కార్యక్రమంలో సీఎం మాట్లాడారు. తాను తిరుపతిలో చదువుకుంటూనే ఎమ్మెల్యేగా ఎదిగానని, అంచెలంచెలుగా ఎదిగి నాలుగోసారి సీఎం అయ్యానని ఈ సందర్భంగా chandrababu గుర్తు చేసుకున్నారు. అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ నిర్వహించి ఏఐని అభివృద్ధి చేస్తామని చెప్పారు. నేర చరిత్ర కలిగిన నేతలు రాజకీయాలకు వచ్చారని, ఇంట్లో చెత్తను ఊడ్చినట్లు నేర చరిత్ర ఉన్న నేతలను ఊడ్చేయాలని పిలుపునిచ్చారు. తాము వచ్చాక ఫ్యాక్షనిజం, ముఠా కలహాలు, మత కలహాలను నివారించామని చెప్పారు.
తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్ ప్రమాణ స్వీకారం చేశారు. రాజ్ భవన్ లో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ చీఫ్ జస్టిస్ గా అపరేష్ కుమార్ సింగ్ తో ప్రమాణం చేయించారు. బదిలీ అయ్యే వరకు త్రిపుర ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన అపరేష్ కుమార్ సింగ్ ను సుప్రీంకోర్టు కొలీజియం సిఫార్సు మేరకు తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పదోన్నతి పొందారు. ఆయన నియామకాన్ని ధృవీకరిస్తూ ఈ నెల 14న కేంద్ర న్యాయ మంత్రిత్వ శాఖ అధికారిక నోటిఫికేషన్ విడుదల చేసింది. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ నేతృత్వంలో హైకోర్టు సీజేగా ప్రమాణ స్వీకారం చేశారు.
తెలంగాణలో వర్షాధార ప్రాంతాల్లో కేంద్ర మార్గదర్శకాల ప్రకారం 150 కోట్లతో శాశ్వత ప్రాతిపదికన కరువు నివారణ సహాయ చర్యలు చేపడుతున్నారు. ఈ పథకాన్ని మహబూబ్ నగర్, నారాయణపేట, నాగర్ కర్నూలు జిల్లాలను ఎంపిక చేశారు. పథక విధి విధానాలపై మంత్రి తుమ్మల సమీక్షించారు.
వరంగల్లో రైల్వే కోచ్ ఏర్పాటు చేయడం వరంగల్ ప్రజల అదృష్టంగా భావిస్తున్నామని కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. రాష్ట్రంలో రైల్వే లైన్ల పనులు వేగవంతంగా కొనసాగుతున్నాయని చెప్పారు. వరంగల్ అభివృద్ధికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. కొద్ది రోజుల్లోనే వరంగల్లో విమానాలు ఎగరబోతున్నాయని చెప్పారు. మామునూరు ఎయిర్పోర్ట్ భూ నిర్వాసితులకు న్యాయం చేశామని, కోచ్ ఫ్యాక్టరీ కోసం భూములు కోల్పోయిన భూ నిర్వాసితులకు రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలని కోరారు. ఇందుకు జిల్లా కలెక్టర్ వెంటనే చొరవ తీసుకోవాలని కోరారు.
వీధి పోరాటాలు మనకు అవసరం లేదన్నారు బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్. మనపై జరుగుతున్న కుట్రలను తిప్పికొడదామని కార్యకర్తలకు ధైర్యం చెప్పారు. బాజాప్తా యుద్ధం చేస్తా తప్ప బేజాప్తా యుద్ధం చేయను అన్నారు. 20 ఏళ్లుగా హుజూరాబాద్ కార్యకర్తలు తన వెంట నడుస్తున్నారని, రాజకీయాల్లో అబద్ధాల పునాదులపై కొందరు బతుకుతున్నారని ఫైర్ అయ్యారు. కొందరు సోషల్ మీడియాలో కుట్రలు చేస్తున్నారని హుజూరాబాద్ అనేక త్యాగాలకు మారుపేరన్నారు. తెలంగాణ ఉద్యమంలో హుజూరాబాద్ బిడ్డలు వీరోచితంగా పోరాడారని, తాను పదవుల కోసం పార్టీలు మారలేదన్నారు. 2021 ఉప ఎన్నికల్లో కొందరు నాయకులు అమ్ముడు పోయారన్నారు ఈటల. హుజూరాబాద్ ప్రజలను తనను గెలిపించారని చెప్పారు.
ప్లాస్టిక్ రహిత ఆంధ్రప్రదేశ్ మన అందరి లక్ష్యమని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోల బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. మార్కాపురంలో పర్యటించిన ఆయన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్లాస్టిక్ వాడొద్దని పట్టణంలో ర్యాలీ, మానవహారం నిర్వహించారు. ప్లాస్టిక్ ను వినియోగించబోమని స్థానికులతో మంత్రి ప్రతిజ్ఞ చేయించారు. ఆ తర్వాత వైద్యశాలలో నూతనంగా ఏర్పాటు చేసిన ఐసీయూ విభాగాన్ని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, ఎమ్మెల్యేల కందుల నారాయణ రెడ్డితో కలిసి ప్రారంభించారు. హాస్పిటల్లో డాక్టర్ల కొరత ఉన్నట్లు తమ దృష్టికి వచ్చిందని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారం అయ్యేలా కృషి చేస్తామని మంత్రి డోలా హామీ ఇచ్చారు.
ఇక తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారిని మంత్రి పొంగూరు నారాయణ, సంగీత దర్శకుడు మణిశర్మ, మహారాష్ట్ర ఎంపీ శ్రీకాంత్ షిండే వేర్వేరుగా దర్శించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో పండితులు వేదాశీర్వచనం అందజేశారు.
కర్నూలు జిల్లా పత్తికొండ పట్టణంలోని గాంధీనగర్లో స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో ఎమ్మెల్యే కెఎస్ శ్యామ్ కుమార్, టీడీపీ నియోజకవర్గ అబ్జర్వర్ ఆదినారాయణ పాల్గొన్నారు. పట్టణంలోని కర్నూలు రోడ్డు నుండి 4 స్తంభాల కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. ప్రధాన రహదారిపై ఉన్న హోటళ్లు, వ్యాపారులకు ప్లాస్టిక్ వాడకుండా పేపర్తో తయారైన బ్యాగులు వాడాలని సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పత్తికొండ పట్టణంలోని అపరిశుద్ధ్య ప్రదేశాలను గుర్తించాలని సూచించారు. దోమల నివారణకు ఆయిల్ బాల్స్ ను వినియోగించాలని, మురుగునీరు నిల్వ లేకుండా చూడడంపై దృష్టి పెట్టాలని కోరారు. పత్తికొండ పట్టణంలో ప్లాస్టిక్ వాడకుండా చర్యలు చేపట్టాలని కోరారు. ప్లాస్టిక్ రహిత పత్తికొండకు ప్రజలందరూ సహకరించాలని కోరారు.
నిర్మల్ జిల్లా తానూరు మండల కేంద్రంలో ప్రాథమిక ఆరోగ్య ఆసుపత్రిని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. డ్యూటీలో ఉండాల్సిన డాక్టర్లు విధులకు హాజరు కాకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. డిఎంహెచ్ఓకు ఫోన్ చేసి డ్యూటీకి హాజరు కాని డాక్టర్లకు హెచ్చరిక జారీ చేశారు. క్యాంపు కార్యాలయానికి వచ్చి తనను కలవాలని ఆదేశించారు. వైద్య సేవల్లో నిర్లక్ష్యం వహించి పేద రోగుల ప్రాణాలతో చెలగాటమాడితే సహించేది లేదన్నారు. ఆసుపత్రిలో ఓపీ ప్రారంభమైన తర్వాత ఆసుపత్రిని శుభ్రం చేస్తారా అని శానిటేషన్ సిబ్బందిని ప్రశ్నించారు. ఉదయం 7 గంటలలోపే అన్ని వార్డులను, ఆసుపత్రి ఆవరణాన్ని క్లీన్ చేయాలని, పరిశుభ్రత పాటించకుంటే చర్యలు తప్పవని హెచ్చరించారు.
నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలోని నాయకులు, అధికారులు ప్రజల సమస్యలను గుర్తించేందుకు కృషి చేయాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. విడవలూరు మండలంలోని చౌకీచర్ల, దంపూరు పంచాయతీలలో ఆమె పర్యటించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అందిస్తున్న పథకాలపై ఆరా తీశారు. ప్రజలు తీసుకొచ్చిన సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. కోవూరు నియోజకవర్గంలో నాయకుల అలకలు మాని అందరూ సమన్వయంతో పనిచేయాలని అన్నారు. నియోజకవర్గంలో ప్రధానంగా నివాస స్థలాలు, ఇళ్ల నిర్మాణంపై ఫిర్యాదులు వస్తున్నాయని చెప్పారు. అప్పట్లో ఎన్టీఆర్, chandrababu ఇచ్చిన ఇళ్లు శిథిలావస్థకు చేరాయని, వాటిపై నివేదికను ప్రభుత్వానికి సమర్పించామని, అందరికీ ఇళ్లు కట్టించేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు.
ప్రజాప్రభుత్వంలో బడుగు బలహీన వర్గాల ప్రజల సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యుడు నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు.
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా లింగాపూర్ మండలం భీమానాయక్ తండా లొద్దిగూడ గ్రామాలకు రోడ్డు సౌకర్యం సరిగా లేదని, తమ గ్రామాలకు రోడ్డు వేయాలని గ్రామ శివార్లోని గ్రామస్తులు ధర్నా చేపట్టారు. తమ గ్రామాలకు ఎన్నో ఏళ్లుగా రోడ్డు సౌకర్యం లేకపోవడంతో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, వర్షాకాలం వస్తే తమ బాధలు చెప్పలేకుండా ఉన్నాయని వాపోయారు. రోడ్డు కోసం ఎన్నోసార్లు అధికారుల చుట్టూ తిరిగినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్డు వేయని పక్షంలో స్థానిక ఎన్నికలను బహిష్కరిస్తామని హెచ్చరించారు. అత్యవసర పరిస్థితుల్లో తమ గ్రామాలకు అంబులెన్స్ కూడా వచ్చేందుకు సరైన రోడ్డు లేదన్నారు.
పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్లాస్టిక్ నిర్మూలనకు ప్రభుత్వం నడుం బిగించింది. రాష్ట్ర వ్యాప్తంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని శనివారం చివరి రోజుగా ప్రకటించింది. ప్లాస్టిక్ వల్ల అనేక రకాల సమస్యలు వస్తున్నాయని, ముఖ్యంగా క్యాన్సర్కు కారణమవుతుందని అనేక అధ్యయనాల్లో తేలింది. కాబట్టి ఇక నుంచి పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం నియోజకవర్గంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ను అమ్మినా ఉపయోగించినా భారీ జరిమానా వేసేలా అధికారులకు ఆదేశాలిచ్చారు. ఈ విషయమై ప్రజల్లో అవగాహన కోసం నర్సాపురం పట్టణంలో ర్యాలీ చేపట్టారు. దీనిని అతిక్రమించిన వారికి భారీ మొత్తంలో పెనాల్టీ వేస్తామని అధికారులు హెచ్చరించారు.
స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా ప్రతి నెల మూడో శనివారం నిర్వహిస్తున్న కార్యక్రమాలలో భాగంగా మాజీ మంత్రి ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు చిలకలూరిపేటలో పాల్గొన్నారు. స్వచ్ఛ చిలకలూరిపేట సాధనలో ప్రజల భాగస్వామ్యం ఎంతో అవసరమని ఆయన చెప్పారు. ప్రజల్లో అవగాహన తీసుకురావాల్సిన అవసరాన్ని పుల్లారావు ఉద్ఘాటించారు. పచ్చదనం, పరిశుభ్రత, పర్యావరణ పరిరక్షణ, ప్లాస్టిక్ నిషేధం వంటివి అమలు చేసినప్పుడే స్వచ్ఛ చిలకలూరిపేట సాధ్యమవుతుందని తెలిపారు. రాష్ట్రంలో 100కు పైగా మున్సిపాలిటీలు ఉండగా చిలకలూరిపేట 15వ ర్యాంకు సాధించిందని, దీనికి సహకరించిన చిలకలూరిపేట వాసులకు మున్సిపల్ కమిషనర్ తో పాటు సిబ్బందికి అభినందనలు తెలిపారు.
మలక్పేట మూసరంబాగ్లోని సిగ్మా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్లో విద్యార్థులను మోసం చేస్తూ ఇతర రాష్ట్రాల యూనివర్సిటీ పారామెడికల్ కోర్సు పరీక్షలు నిర్వహిస్తుండగా మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్, మాదిగ తెలంగాణ విద్యార్థి విభాగం నేతలు అడ్డుకున్నారు. దీంతో ఉద్రిక్తతకు దారితీసింది. రాష్ట్రంలో అనుమతి లేని కోర్సులకు విద్యార్థులను మభ్యపెట్టి పరీక్ష నిర్వహించడం దారుణమని అన్నారు. ఇన్స్టిట్యూట్పై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. విషయం తెలుసుకున్న మలక్పేట పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విద్యార్థి నేతలను సముదాయించారు. ఫిర్యాదు చేస్తే చర్యలు తీసుకుంటామని పోలీసులు చెప్పారు. మాదిగ స్టూడెంట్స్ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వంశీ, టీజీవీపీ రాష్ట్ర కార్యదర్శి సందీప్ మాదిగ, తెలంగాణ విద్యార్థి విభాగం స్టేట్ జనరల్ సెక్రటరీ వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు.
యాదగిరి మాసపత్రికకు ఆలయ ఆధ్వర్యంలో త్వరలోనే తీసుకొస్తున్నామని యాదగిరిగుట్ట ఈవో వెంకట్రావు తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరి కొండపైన ఈవో వెంకట్రావు మాట్లాడుతూ వైటీడీ పబ్లికేషన్ ద్వారా ఈ ఆధ్యాత్మిక మాస పత్రికను తీసుకొస్తున్నామని చెప్పారు. తిరుమలలో శ్రీవాణి ట్రస్ట్ పేరుతో ఉన్నట్లుగా యాదగిరి క్షేత్రంలో ఒక్క భక్తుడికి ఉదయం నుండి రాత్రి వరకు 5,000 టికెట్తో గరుడ పేరిట టికెట్ ద్వారా అంతరాయాలను దర్శనం కల్పిస్తున్నామన్నారు. దీనిపై ప్రభుత్వంతో చర్చిస్తామని చెప్పారు. ఈ టికెట్ పై షెల్లా 5 లడ్డు ప్రసాదం, కిలో పులిహోర ఆశీర్వచనం ఉంటుందని చెప్పారు. గ్రీన్ ఎనర్జీలో భాగంగా 4 మెగావాట్ల బ్యాటరీ ఎనర్జీ సోలార్ సిస్టమ్ ను తీసుకొస్తున్నామని, ఇందుకు సంప్రదాయ ఇంధన శాఖను సంప్రదించామని చెప్పారు. 20 కోట్లతో ఏర్పాటు చేసి ఈ ఏడాదిలో దీనిని ప్రారంభిస్తామని చెప్పారు. రాబోయే రోజుల్లో యాదగిరి టీవీ ఛానల్ పెడతామని చెప్పారు.
ఉస్మానియా యూనివర్సిటీ పీహెచ్డీ ఫలితాలలో ఎస్సీ వర్గీకరణను అమలు చేయాలని ఎంఎస్ఎఫ్ నాయకులు డిమాండ్ చేశారు. ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద ఎంఎస్ఎఫ్ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. ఉస్మానియా యూనివర్సిటీ పీహెచ్డీ ఫలితాలలో ఎస్సీ వర్గీకరణ అమలు చేయకుండా ఫలితాలు విడుదల చేస్తే ఊరుకోమని ఎంఎస్ఎఫ్ రాష్ట్ర అధికార ప్రతినిధి కొమ్ము శేఖర్ మాదిగ హెచ్చరించారు. రాష్ట్ర వ్యాప్తంగా హయ్యర్ ఎడ్యుకేషన్ అధికారులు డిగ్రీ అడ్మిషన్లలో కూడా ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తున్నారని తెలిపారు. వర్గీకరణ అమలు చేయలేమని ఓయూ అధికారులు చెబుతున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు.
అనంతపురంలో డంపింగ్ యార్డును తీసేసేందుకు 24 కోట్లు ఖర్చు పెట్టారని, తాడిపత్రిలో డంపింగ్ యార్డు ఏర్పాటుకు 10 కోట్లు ఇచ్చారు, కానీ ఒక్క రూపాయి కూడా వాడలేదని Tadipatri municipal chairman JC Prabhakar Reddy పేర్కొన్నారు. వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రామిరెడ్డి ఉద్దేశించి, నువ్వు తాడిపత్రికి రా, నేను వద్దనలేదు, తాడిపత్రిని మాత్రం చెత్తమయం చేయకండి అని పేర్కొన్నారు. బయట వెళ్తుంటే చెత్త దుర్వాసన వస్తుందని యాక్సిస్ బ్యాంకు వాళ్లు కంప్లైంట్ చేశారని, మున్సిపల్ కార్మికులు సమ్మెలో ఉండడంతో కౌన్సిలర్లు క్లీన్ చేయకపోతే ఇంకా దుర్వాసన వచ్చేదన్నారు. మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డిని ఎందుకు వద్దంటున్నారంటే ఊరు దుర్వాసన వస్తుందని సెటైర్ వేశారు.
ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్మించనున్న బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకుంటామని బీఆర్ఎస్వీ నాయకులు హెచ్చరించారు. BRSV state general secretary GD Anil ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకునే కరపత్రం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్వీ నాయకులు మాట్లాడుతూ 40 ఏళ్ల పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర ప్రాంతానికి చెందిన ముఖ్యమంత్రులు తెలంగాణ రాష్ట్ర నీళ్లను, నియామకాలను దోచుకున్నారని ఆరోపించారు. ఆంధ్ర ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుని తెలంగాణ ప్రాంతాన్ని గాలికి వదిలేశారని మండిపడ్డారు. chandrababu నాయుడుకు cmrevanth reddy తొత్తుగా తయారయ్యారని తీవ్రంగా విమర్శించారు.
అన్నమయ్య జిల్లా రాయచోటిలో మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ అవగాహన ర్యాలీని జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి జెండా ఊపి ప్రారంభించారు. స్థానిక మున్సిపల్ కార్యాలయం నుండి ఆర్టీసీ బస్టాండ్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం మానవహారంగా ఏర్పడి ప్లాస్టిక్ భూతాన్ని తరిమి కొడదాం, పర్యావరణాన్ని కాపాడదాం, పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకుందామంటూ నినాదాలు చేస్తూ జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి విద్యార్థులు, మహిళలు, అధికారులతో ప్రతిజ్ఞ చేయించారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ భూతాన్ని పూర్తిగా నిర్మూలించాలని కలెక్టర్ ప్రజలకు అవగాహన కల్పించారు. వ్యాపారులు, తయారీదారులు ప్లాస్టిక్ నిర్మూలనకు సహకరించాలని కోరారు.
నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వరద ప్రవాహం కొనసాగుతుంది. నాగార్జున సాగర్ ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 563.90 అడుగులుగా ఉంది. పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం 312.50 టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి నిల్వ సామర్థ్యం 241.5368 టీఎంసీలు ఉంది. ఇంట్లో 67,133 క్యూసెక్లు కాగా అవుట్ఫ్లో 1800 క్యూసెక్లు ఉంది.
అల్వాల్లో బోనాల చెక్కుల పంపిణీ కార్యక్రమానికి హాజరైన బీఆర్ఎస్ నాయకులపై కాంగ్రెస్ నాయకులు జరిపిన దాడిలో గాయపడిన బీఆర్ఎస్ నాయకులను బీఆర్ఎస్ బీసీ ఎమ్మెల్యేలు పరామర్శించారు. గాయపడ్డ గౌతమ్ నగర్ డివిజన్ కార్పొరేటర్ భర్త రాము యాదవ్, మల్కాజ్గిరి మాజీ కార్పొరేటర్ జగదీష్ గౌడ్, బీఆర్ఎస్ నాయకుడు చిన్న యాదవ్ వెంకన్నను బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తలసాని శ్రీనివాస్ యాదవ్, ముఠా గోపాల్, పద్మారావు గౌడ్, గంగుల కమలాకర్, మధుసూదనాచారి, కాలేరు వెంకటేష్, ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్, మర్రి రాజశేఖర్ రెడ్డి పరామర్శించారు. హైదరాబాద్ లో ఇలాంటి ఘటనల వల్ల ఆ దేశంలో తెలంగాణకు చెడ్డ పేరు వస్తుందని, తద్వారా నగరాలకు పెట్టుబడులు రావని తలసాని శ్రీనివాస్ యాదవ్ వ్యాఖ్యానించారు. మైనంపల్లి అనంతరావు తన కుమారుడితో కలిసి రౌడీయిజం చేస్తున్నారని ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ ఆరోపించారు.
ఉదండపూర్ రిజర్వాయర్ నిర్వాసితుల R&R package December 9వ తేదీలోపు పూర్తి చేస్తామన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు. సబ్ రిజిస్టార్, ఎంఆర్ఓ కార్యాలయాల్లో ప్రైవేటు వ్యక్తులతో కార్యకలాపాలు నడిపిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మాజీ మంత్రి లక్ష్మారెడ్డి ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి విమర్శలు చేశారు. రంగారెడ్డి కూడా ఆలయ భూములను కాపాడతామని, ఆలయ భూముల విషయంలో అవకతవకలు జరిగాయని మాజీ మంత్రి ఆరోపించడం తగదన్నారు. ఆ దేవాలయ ఆలన పాలన తమ సొంత నిధులతో జరుగుతుందని, తన స్థానంలో లక్ష్మారెడ్డి ఉంటే ఆలయ భూములను ఎప్పుడో స్వాహా చేసేవారని చెప్పారు. వారి హయాంలో వెంకటేశ్వర స్వామి ఆలయ భూములను స్వాహా చేశారని ఆరోపించారు. పోగొట్టుకున్న ఫోన్లను రికవరీ చేసి బాధితులకు ఇచ్చామని డీసీపీ రాజమహేంద్ర నాయక్ తెలిపారు. జనగామ జిల్లా కేంద్రంలోని ఏసీపీ కార్యాలయంలో డీసీపీ రాజమహేంద్ర నాయక్ మాట్లాడారు. మొత్తం 57 ఫోన్లను రికవరీ చేసినట్లు చెప్పారు. మొబైల్ ఫోన్ పోతే వెంటనే CIR అనే పోర్టులో నమోదు చేసుకోవాలని, దీంతో ఫోన్ను ట్రేస్ చేసి రికవరీ చేస్తామని చెప్పారు. ఎక్కడైనా అనుమానాస్పద వ్యక్తులు కనబడితే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు.
సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ లో కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య ఫ్లెక్సీల రగడ నెలకొంది. పట్టణంలో సెట్విల్ కార్పొరేషన్ నిర్వహించిన కార్యక్రమం ఫ్లెక్సీలో ఎమ్మెల్యే మణిక్రావు ఫోటో లేకపోవడంపై బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళనకు దిగాయి. ఎంపీడీఓ కార్యాలయ ప్రాంగణంలో నిర్వహించిన సెట్విన్ కార్యక్రమం వేదిక వద్దకు వెళ్లి ఎమ్మెల్యే ఫోటో లేని ఫ్లెక్సీని బీఆర్ఎస్ నాయకులు చింపేశారు. నియోజకవర్గంలో దళిత ఎమ్మెల్యే కావడంతోనే కాంగ్రెస్ నాయకులు ఎమ్మెల్యే ఫోటో పెట్టలేదని ఎస్సీ సెల్ నాయకులు ఆరోపించారు. అనంతరం ఆర్టీఓ కార్యాలయానికి వెళ్లి ప్రోటోకాల్ ఉల్లంఘనపై ఫిర్యాదు చేశారు.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని రెడ్డి సంఘంలో 3 మండలాల లబ్ధిదారులకు 1599 నూతన రేషన్ కార్డులను రాష్ట్ర వ్యవసాయ సలహాదారులు Pocharam Srinivasa Reddy, agro industries chairman Kasula Balaraju, sub collector Kiranmayi చేతుల మీదుగా పంపించేశారు. రేషన్ కార్డుల వల్ల అనేక సంక్షేమ పథకాలు పొందవచ్చని ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి చెప్పారు. ధనవంతుల వద్ద రేషన్ కార్డు ఉంటే స్వచ్ఛందంగా అధికారులకు అప్పగించాలని సూచించారు. రెవెన్యూ అధికారులు కౌంటర్లు పెట్టి రేషన్ కార్డులు లబ్ధిదారులకు పంపించేశారు.
తమిళనాడులోని నీలగిరి కొండల్లో అరుదైన నల్ల చిరుత ప్రత్యక్షమైంది. రెండు సాధారణ చిరుతలతో పాటు నల్ల చిరుత కనిపించింది. తమిళనాడు రాష్ట్రం నీలగిరి అడవుల్లో ఓ రహదారిపై రెండు చిరుతలతో కలిసి బ్లాక్ పాంథర్ వెళ్తున్న దృశ్యాలు సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. రహదారిగా దర్జాగా నైట్ వాక్ చేస్తూ వెళ్లిన బ్లాక్ పాంథర్ దానికి బాడీగార్డులుగా మరో రెండు సాధారణ చిరుతలు వెళ్లాయి. ప్రపంచంలో పలు దేశాల్లో అరుదుగా బ్లాక్ పాంథర్ దర్శనమిస్తుంటాయి. సాధారణ చిరుత, నల్ల చిరుతల మధ్య తీవ్రమైన వైరం ఉంటుంది. అయితే ఇక్కడ అవి కలిసి కనిపించడం మరింత అరుదైన ఘటనగా వన్యప్రాణుల సంరక్షణ నిపుణులు చెబుతున్నారు.
మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ విద్యాలయంలో విద్యార్థుల పరిస్థితి దారుణంగా మారింది. గత 3 రోజులుగా మిషన్ భగీరథ నీళ్లు రాకపోవడంతో 400 మంది విద్యార్థులు అవస్థలు పడుతున్నారు. 3 రోజులుగా స్నానాలు చేయడం లేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాష్రూమ్కి వెళ్లాలంటే కూడా నీరు లేక అవస్థలు పడుతున్నామని విద్యార్థులు చెప్పారు. గతంలో ఉన్న బోరుబావి ఎండిపోవడం, మిషన్ భగీరథ నీరు సరఫరా కాకపోవడంతో అవస్థలు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిజాంపేట, రామాయంపేటకు చెందిన కేజీబీవీల ఒకే చోట ఉండడం వల్ల మరింత ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని విద్యార్థులు చెప్పారు. సమయానికి తాగునీరు లేకపోవడంతో వంట సమయానికి చేయలేదని, దీంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ప్రభుత్వం స్పందించి తాగునీరు సరఫరా చేయాలని విన్నవించారు.
నిర్మల్ జిల్లా భైంసా మండలంలోని సుంక్లి గ్రామంలో రాజవ్వ అనే రైతుకు చెందిన రెండు ఆవులు అర్ధరాత్రి అపహరణకు గురయ్యాయి. గుర్తు తెలియని దుండగులు రాజవ్వ ఇంటి ముందు ఉన్న రెండు ఆవులను ఎత్తుకెళ్లారు. ఇన్నోవా వాహనంలో వచ్చి దొంగలు ఆవులను ఎక్కించుకుని తీసుకెళ్లారు. ఇందుకు సంబంధించిన వీడియో సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. పోలీసు స్టేషన్లో ఫిర్యాదు చేశానని బాధితురాలు రాజవ్వ తెలిపారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం గిరిజన సంక్షేమ గురుకుల బాలికల పాఠశాలలో ఉదయం అల్పాహారం కోసం సుమారు 600 మంది విద్యార్థినులకు వండిన 80 కేజీల కిచిడి అన్నంలో పురుగులు రావడంతో విద్యార్థినులు తినకుండా వదిలిపెట్టి క్లాస్ రూమ్లకు వెళ్లారు. అయితే పురుగులు వచ్చిన మాట వాస్తవమే, మళ్లీ విద్యార్థినులకు అల్పాహారం సిద్ధం చేస్తామని ప్రిన్సిపల్ తెలపడం గమనార్హం. గత 3 రోజులుగా హాస్టల్లో వండుతున్న వాటిలో పురుగులు వస్తున్నాయని చెప్పినా పట్టించుకోవడం లేదని విద్యార్థినులు వాపోతున్నారు. ఉదయం అల్పాహారంలో మళ్లీ పురుగులు రావడంతో విద్యార్థినులు తినకుండా క్లాస్ రూమ్లకు ఆకలితోనే వెళ్లారు.